జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నేటి నుంచి అందుబాటులోకి రానుంది. ఫిషింగ్ హార్బర్ను ప్రధాని మోదీ వర్చువల్ విధానంలో ప్రారంభించనున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు చేతుల మీదుగా శంకుస్థాపన జరిగిన ఈ హార్బర్ను మళ్లీ కూటమి ప్రభుత్వంలో ప్రారంభించుకోవటం సంతోషంగా ఉందని నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఎన్నో ఏళ్ల మత్స్యకారుల కల నెరవేరిందన్నారు. హార్బర్తో మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో దాదాపు తొమ్మిది వందల ముప్పై రెండు కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి సముద్రంలో కావలి, నెల్లూరు జిల్లాలో ఎక్కువ ప్రాంతం మత్స్యకారు సోదరులు నివసిస్తున్నారు. వారికి అందరికీ కూడా కలగా మిగిలిపోయినటువంటి జువ్వలదిన్నె హార్బర్ ని అనూహ్యమైనటువంటి రీతిలో రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శంకుస్థాపన చేయటం, దేశంలో అభివృద్ధికి ప్రదాతగా మిగిలిపోయినటువంటి మోడీ గారు, రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరి సమక్షంలో రేపటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు కావలి నియోజక ప్రజలందరి తరపున కూడా వారిద్దరికి కూడా అభినందనలు కూడా తెలియజేస్తున్నా.